షాలో సెకండ్ సెషన్లోకి వచ్చాం మనం. మత్తయి సువార్త ఏడో అధ్యాయం మొదటి వచనం, మీరు తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మల్ని గూర్చి తీర్పు తీర్చబడదు.
మొదటి తీర్పు తీర్చబడదు బడదు.
మీరు తీర్చు తీర్పు చొప్పుననే మిమ్మల్ని గూర్చి తీర్పు తీర్చబడును.
తీర్పు చొప్పున మిమ్మల్ని గూర్చి తీర్పు తీర్చబడును.
మీ ప్రశ్న ఏంటి మొదటి ఎపిసోడ్ మీద? ఇందాకేదో అడిగావుగా,
అదే దేవుడు
మళ్ళీ అడుగు. ఇంకా ముందుకొచ్చి అడుగు.
దేవుడు క్షమిస్తాడు.
దేవుడు దేవుడు నోరిచ్చాడుగా, గట్టిగా మాట్లాడు.
దేవుడు క్షమిస్తాడు.
దేవుడు క్షమిస్తాడుగా అంటే ఏం క్షమిస్తాడు? వేట్లు క్షమిస్తాడు. క్షమించేవి కొన్ని ఉన్నాయి, క్షమించలేనివి కొన్ని ఉన్నాయి. కొన్నిటికి తోరాలో దహన బలి, నైవేద్యము, పాప పరిహారార్థ బలి, ప్రాయశ్చిత్తార్థ బలి అవి ఉన్నాయి. అంటే ప్రథమ ఫలాలు, ప్రతిష్టార్పణలు ఇవి కాకుండా పాపం చేసినందుకు అవి ఉన్నాయి. క్షమించ నేరవి ఉన్నాయి, రాళ్లతో కూడా చంపేసేయి. ఏసు రక్తం ప్రతి పాపం నుండి మనలను పవిత్రులనుగా చేయును అంటే రాళ్లతో కొట్టి చంపేసే పాపాలైనా సరే క్రొత్త నిబంధనలో క్షమించబడతాయి అన్నాడు.
పవిత్రుడు
దేని ద్వారా?
క్రీస్తు రక్తం
క్రీస్తు రక్తము ద్వారా ఇవన్నీ కూడా కడిగివేయబడతాయి, తుడిచివేయబడతాయి, క్షమాపణ ఉంది అంటాడు.
ఉంది.
అని చెప్పేసి మనం పాపం చేయాలా? పాపంలో నిలిచి ఉందామా?
నిలవకూడదు,
పౌలు గారు అడుగుతాడు. పాపం చేయాలా? మాటి మాటికి మనం పాపం చేయాలా? పాపంలో నిలిచి ఉండాలా అంటాడు. అట్లన రాదు, అలా అనొద్దు. అందుకనే దేనిని ఎప్పుడు విడిచిపెట్టాలి, విడిచిపెట్టిన తర్వాత దాన్ని మళ్ళా లైఫ్లో కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళకూడదు. ఒక దొంగ రక్షణ పొందాడు, రక్షణ పొందాడు, సంఘంలో చేర్చబడ్డాడు, ప్రభు యొక్క బలం తీసుకుంటున్నాడు. మళ్ళా రాత్రి వాడు దొంగతనానికి వెళ్ళొచ్చా వెళ్ళకూడదా?
వెళ్ళకూడదు.
వెళ్ళకూడదు. మొన్న ఒక హిందూ టెంపుల్లో ఒక వీడియో చూసా నేను, సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. విఘ్నేశ్వరుడికి నమస్కారం చేసి ఆయన కిరీటాన్ని తీసి తన యొక్క బ్యాగ్లో, ల్యాప్టాప్ బ్యాగ్ ఉంటుంది, కాలేజ్ బ్యాగ్, ఆ బ్యాగ్లో పెట్టుకొని కిరీటం ఎత్తుకెళ్ళిపోయాడు. ఇంకొక చోట పంచలోహాల విగ్రహాన్ని ఎత్తుకొని వెళ్ళిపోయాడు, దండం పెట్టుకున్నాడు వాడు.
ఏమో విఘ్నేశ్వరుడు క్షమిస్తాడో శివపార్వతులు క్షమిస్తారో లేదైతే నాకైతే తెలియదు, కానీ బైబిల్ ప్రకారంగా మాత్రం, బైబిల్ అంటే పాత నిబంధన, క్రొత్త నిబంధన, క్రైస్తవుల యొక్క గ్రంథం, యూదుల యొక్క గ్రంథం, రెండు గ్రంథాలు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ క్షమించవు అని చెప్తున్నాడు. రెండు సిద్ధాంతాలు కూడా క్షమించవు, క్షమించవు. మనస్సు మార్చుకో, పాపపు జీవితాన్ని విడిచిపెట్టు, దొంగతనాన్ని విడిచిపెట్టు, లోభత్వాన్ని విడిచిపెట్టు. లోభత్వం అంటే ఒక విషయం గుర్తొచ్చింది నాకు. వాకింగ్కి వెళ్తున్నా నేను, నిరుపేద అయిన ఒక పాస్టర్, దైవ స్వరూపి సంఘానికి చెందిన వ్యక్తి అంటే అతను. పాపం అసలు సరైన బట్టలు కూడా లేవు, మాసిపోయి ఉన్నాయి. అతని భార్య ఉంది, ఇద్దరు ఆడపిల్లలు, ఒకదాన్నేమో సంకలో వేసుకున్నాడు, ఇంకోటేమో చిన్నదే, ఒక మూడు సంవత్సరాల వయసు ఉన్నది, అది నడుస్తుంది. పాపం వాళ్ళని చూడగానే నాకు జాలేసింది. ఓహో ఇతను పాస్టర్ అయి ఉంటాడు అనుకున్నాను నేను. అనుకుని అతన్ని గబగబా రోడ్డు క్రాస్ అయ్యి వాళ్ళని కలుసుకొని ఆపా. మీరు పాస్టర్ గారా అన్నా. అవునండి పాస్టర్ గారు నేను. ఎక్కడా అన్నా. ఎక్కడా అంటే మచిలీపట్నం అన్నాడు. ఎక్కడా అన్నా. రైల్వే స్టేషన్ ఎదురుగానండి అన్నాడు. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు అన్నా. అంటే దైవ స్వరూపి చర్చికి వెళ్తున్నామండి, అబ్రహాం గారు మా ఆత్మీయ తండ్రి, రేపుడు దినాన్న ప్రభు బల్ల తీసుకోవాలి, అందుకని ఇక్కడికి వచ్చి ప్రభు బల్ల తీసుకుంటానికి వస్తున్నామండి అన్నాడు. అంటే నువ్వు పాస్టర్ని అన్నావు కదా, మరి నువ్వు ఇవ్వా అన్నా. అప్పుడే ఇవ్వకూడదండి, దానికి కొంత టైం పట్టుద్ది, ఆ అధికారం ఇవ్వాలంటే కొంత టైం పట్టుద్ది అన్నాడు. అభిషేకం పొందావా అంటే పొందానన్నాడు. ఎంతకాలానికి ఇస్తారు అంటే వాళ్ళే చెప్తారండి, మనం స్టడీ చేసిన తర్వాత వాళ్ళే ప్రభు బల్ల పెట్టుకోవటానికి అనుమతినిస్తారు, అప్పుడు పెట్టుకోవాలండి అన్నాడు. పాపం అతని అమాయకపు మాటలు నాకు జాలి కలిగింది. ఎప్పుడైతే పాస్టర్గా అభిషేకం పొందామో అప్పటి నుంచి మనం ఆర్డినేషన్ అంటారు దానికి, అభిషేకం కాదు. కొత్త నిబంధనలో అభిషేకం అనే మాటే లేదు అసలు, ఆర్డినేషన్.
అలాగా ఆర్డినేషన్ పొందాడు. వెంటనే మరుసటి ఆదివారం నుంచి అతడు ప్రభు బల్ల ఇవ్వటానికి అర్హుడు. అట్లా పాస్టర్ కానీ సంఘ పెద్దలు కూడా ప్రభు బల్ల ఇవ్వచ్చు, కానీ పాపం తెలియదు వాళ్ళకి, డాక్టర్ గురించి వాళ్ళకి తెలియదు. ఆ పేద జీవితంలో అంత దూరం నుంచి ఛార్జీలు పెట్టుకొని అతడు ఏలూరు వచ్చి ఇక్కడ రేపు ఆరాధనలో పాలు పొంది మళ్ళీ తిరిగి అతడు వెళ్ళిపోతాడు. ఆ విధంగా వాళ్ళు బయలుదేరి వచ్చారు. చూస్తే జాలేసింది, బట్టలు సరిగా లేవు, వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి సరిగా లేదు. సరే నా పరిస్థితి తీసి వెతికా, వంద రూపాయలే ఉంది, వందే ఉంది, నాకు వందే కనపడింది, ఇంకేం లేవు. రెండు వందలు ఉంటే ఇచ్చేవాడిని, కానీ వందే ఉంది. ఆ వంద రూపాయలు తీసి ఆ చిన్న పిల్ల ఉంది కదా మూడు సంవత్సరాల్లో, పప్పులు కొనుక్కో అమ్మా అని చెప్పేసి ఆ పాపకి ఇవ్వటం అనేది జరిగింది. పేదవారి ఎడల కనికరం, కనికరం అనేది మనకి ఉండాలి. కనికరం ఉన్నవాడే దైవజనుడు. నేను ఏదో పెద్ద సంఘాన్ని నడిపించేస్తున్నాను, వెయ్యి మంది ఉన్నారు నా సంఘంలో, మూడు ఆరాధనలు జరుగుతాయి అంటే ఆడు అనవసరం అసలు దేవుడికి. వాడు ఎవడికి రూపాయి ఇవ్వడు అంటే ఇచ్చేవాళ్ళు ఉన్నారు, కానీ ఇవ్వని వాళ్ళ గురించి చెప్తున్నా. నన్ను జ్యోతిరాజు గారి ఫౌండేషన్లో చాలా బడ్డీ కొట్లు, అంటే కర్రీ పాయింట్స్, పెద్ద పెద్ద తోపుడు బళ్ళు, అబ్బో చాలా ఖరీదైనవి. తర్వాత ఆ కుంటి వాళ్ళకి కంప్యూటర్స్, ల్యాప్టాప్లు అవన్నీ కూడా కొనిస్తున్నారు ఆయన.
Panipuri, panipuri,
అరే నాకు చాలా విచిత్రం అనిపించింది, అరే ఎంత ఇంత సహాయం చేస్తున్నారు, ఆయనకు వచ్చే డబ్బులు ఆయనే దాచుకోకుండా పేదవారికి ఇస్తున్నాడు. కాళ్ళు లేని కుంటోళ్ళకి ప్రతి నెల నెల ధర్మం వెళ్తూ ఉంది.
rice bag, rice bag.
Rice బ్యాగులు వెళ్తున్నాయి, కందిపప్పు వెళ్తున్నాయి, ఇంట్లో సరుకులు వెళ్తున్నాయి, నూనెతో సహా, వంట నూనెతో సహా మొత్తం అన్నీ వెళ్తున్నాయి. ఇలాగ ప్రేమించే వాళ్ళు ఎంతమంది ఉన్నారండి? ఏలూరులో జ్యోతిరాజు గారు ఒక్కడే పాస్టర్ గారా? ఇంకెవ్వరు లేరా? మిగిలిన వాళ్ళకి ఆదాయాలు వస్తున్నాయి, డబ్బులు వస్తున్నాయి, ఇస్తున్నారా? ఎక్కడికి వెళ్తుంది ఆ డబ్బంతా? ఎక్కడికి వెళ్తుంది? వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ కట్ అవుతుందా? ఆడిట్ జరుగుతుందా? అకౌంట్స్ రాస్తున్నారా? ఆ చర్చెస్ రిజిస్టర్డ్ అయినాయా? గవర్నమెంట్ దృష్టిలోకి వెళ్ళాయా? అవన్నీ పరిశీలన చేస్తే అవేమి ఏలూరులో ఇంకా ఆడిట్ జరిగే పాస్టర్స్ ఎవ్వరు కూడా లేరు అని నేను అనుకున్నా. మెయిన్ లైన్ చర్చెస్ కాదు, అవి విడిచిపెట్టేయండి.
అక్కడ పదివేలు ఆదాయం వస్తే మూడు వేలు వచ్చినట్టుగా రాసుకుంటారు అక్కడ అకౌంట్. అది దొంగతనమే, దొంగతనమే అది కూడా. కనుక ఈ విధమైన విషయాలు చాలా కూడా జరుగుతూ ఉంటాయి. నేను చెప్పేది ఏంటంటే పేదవాడికి సహాయం చేయాలి, పేద సేవకుడికి ధర్మం చేయాలి, చర్చికొచ్చే పేదవారికి సహాయం చేయాలి, రైట్ పర్సన్కి ఇవ్వాలి. మనం ఇచ్చేది రైట్ పర్సన్కి అందుతుందా లేదా, ఆల్మో ఖచ్చితంగా ధర్మం అలాగ జరుగుతుందా లేదా అనేది మనం జాగ్రత్తగా పర్యవేక్షణ చేయాలి. ఆ విధంగా చేస్తే సంఘం తప్పనిసరిగా అభివృద్ధి చెందుద్ది, ఆశీర్వదించబడుద్ది అని నేను తెలియజేస్తూ ఉన్నాను. తీర్పు తీర్చకుడి చెప్పేసుకున్నాం కదా, తీర్పు తీర్చొద్దు. మీరు ఒక ప్రశ్న వేశారు, మర్చిపోయాను నేను. దేవుడు క్షమిస్తాడు కదా అంటున్నాడు. నువ్వు క్షమాపణ కోరుకోవాలి కదా ఆయన దగ్గరికి వెళ్ళి. క్షమాపణ కోరుకుంటే క్షమిస్తాడు. అయితే అన్యులే ఒక సూక్తిని చెప్తారు. ఎవరు మరి వేమన గారు చెప్పారు, సుమతి గారు చెప్పారు, నాకు తెలీదు. అడుసు త్రొక్కనేల కాలు కడుగనేల, సుమతి గారు అనుకుంటా చెప్పింది.
కాలు కడుగును.
అడుసు త్రొక్కనేల, బురదలో కాలు ఎందుకు పెట్టదు నువ్వు? అది బురదని తెలుసు కదా, బురదలో ఎందుకు వేసావు కాలు? కాళ్ళు కడుక్కోవటం ఎందుకు? బురదలో బురదలోకి దిగటం ఎందుకు? కాళ్ళు కడుక్కోవటం ఎందుకు? బురదలో దిగటం ఎందుకు? మళ్ళీ కాళ్ళు కడుక్కోవటం ఎందుకు? బురద అంటే రోత, రొచ్చు, కంపు జీవితం అని అర్థం. బురదలో పనిచేసే వాళ్ళు చాలామంది ఉన్నారు, రైతులు ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు కూడా మట్టిలో దిగుతూనే ఉంటారు, కాళ్ళు కడుక్కుంటారు, భోజనం చేస్తారు, మళ్ళీ బురదలో దిగి పనిచేస్తారు. డ్రైనేజ్లో పనిచేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళ విషయం కాదు ఆయన చెప్పింది. నీతి జీవితంలో నుండి అపవిత్రమైన జీవితంలో జీవించే వారి గురించి చెప్పాడు ఆయన. అరే, అపవిత్రమైన జీవితాన్ని జీవించి మళ్ళా బయటకు వచ్చి చర్చికి వచ్చి పాటలు పాడి ప్రార్థన చేసి బైబిల్ చదివి ప్రసంగాలు చేసి నేను ఎంతో ఉత్తముడిని మారిపోయాను ప్రభు బల తీసుకొని మళ్ళా వెళ్ళి మళ్ళీ అదే రొచ్చులో, అదే కంపులో, అదే జీవితం. త్రాగుబోతులు, దొంగలు, మోసగాళ్ళు, అబద్ధికులు, హంతకులు, వ్యభిచారులు, ఈ విధంగా లెక్కలు కట్టుకుంటూ వెళ్తే చాలామంది వస్తారు. లిస్ట్ తయారు చేస్తాను నేను. తిమోతి పత్రికలోను, కొరింథీలోను, పౌలు గారు ఎక్కడెక్కడ, గలతీ పత్రికలోను ఎక్కడెక్కడ రాశారు, ఏమేమి రాశారు, ఏ ఏ క్యారెక్టర్స్ని ఈ అపవిత్రంగా ఎంచాడు, ఈ విషయాలన్నీ కూడా నేను రాసుకుంటూ వస్తే అప్పుడు ఎన్ని విషయాలు ఉన్నాయో అనేది చెప్పుకొస్తా. రేపు ఎల్లుండి కానీ చెప్తా నేను. ఎందుకు చేయాలి ఆ పొరపాట్లు? మళ్ళీ ఎన్నడూ కూడా ఆ మురికిలో కాలు పెట్టకూడదు. మనం పరిశుద్ధులుగా నీతిమంతులుగా తీర్చబడ్డాం కనుక మళ్ళా తిరిగి అంటే క్రీస్తు రక్తంలో కడగబడిన తర్వాత మళ్ళీ బురద మన మీద పడకూడదు. ఆ క్రీస్తు రక్తమే మనల్ని పావనులుగా చేయాలి, పవిత్రులనుగా చేయాలి. జీవితకాలమెల్లా దాన్ని మనం కాపాడుకుంటూనే ఉండాలి. క్రీస్తు రక్తం ఒకసారి మనల్ని కడిపి తడిపి కడిగిన తర్వాత ఆ అభిషేకం, అభిషేకం అనేది క్రొత్త నిబంధనలో లేదన్నాను, కానీ ఇది ఇది ఆర్డినేషన్ అనమాట. ఒక విధంగా చెప్పాలంటే అభిషేకం వంటిదే. అది జరిగిన తర్వాత ఎన్నడూ కూడా మనం మళ్ళా అయిష్టమైన పాత జీవితానికి మళ్ళీ వెళ్ళకూడదు. దేవుడు క్షమిస్తాడు అన్న పదాన్ని మళ్ళీ మనం ఎత్తకూడదు. మనం క్రీస్తు క్రైస్తవులం అయ్యామంటే క్రీస్తు యొక్క అనుచరులం అయ్యాం. రెండోదిగా చిన్న క్రీస్తులమి అయ్యాం, చిన్న క్రీస్తులం. అమెరికా వెళ్ళండి, ఆస్ట్రేలియా వెళ్ళండి, ఐరోపా దేశాలకు వెళ్ళండి, బట్టలు ఇప్పుకొని తిరుగుతూ ఉంటారు, అర్ధనగ్నంతో ఉంటారు వాళ్ళు. ఆడపిల్లలకి సరిగ్గా బట్టలు ఉండవు, పిల్లలు కూడా కనపడుతూ ఉంటాయి. బీచ్ల్లోనే కాదు, రోడ్ల మీద నడిచేవాళ్ళు కూడా అలా కనపడుతూ ఉంటారు. మగవాళ్ళేమో పూర్తిగా బట్టలు వస్త్రాలు ధరించుకుంటారు, ఆడపిల్లలేమో అర్ధనగ్నంగా తిరుగుతారు. యెరూషలేములో కూడా తిరుగుతారు యూదులు యొక్క యూదులు కూడా అలాగే అర్ధనగ్నంతో తిరుగుతారు ఆడపిల్లలు. మీరు సౌదీ వెళ్ళండి, ఇరాన్ వెళ్ళండి, ఇరాక్ వెళ్ళండి, సిరియా వెళ్ళండి, ఇస్లాం స్త్రీలు ఎంత చక్కని వస్త్రధారణ కలిగి కలిగి ఉంటారో. హిజాబ్ గురించి కొన్ని గొడవలు అయినాయి, ముసుగు గురించి. ఏ మేము ముసుగేసుకోం, ముసుగేసుకోకపోయినా శరీరమును కప్పి ఉండాలి వస్త్రాలు. మంచి వస్త్రాలు వేసుకోండి, కానీ ముఖం కనపడేటట్లుగా కొంచెం ఇలాగా. మనకి ఇండియాలో కూడా చాలా భాగాలు, బీహార్, గుజరాత్, పంజాబ్ ప్రాంతాలు వెళితే చక్కగా ఇలాగ వేసుకుంటారు. రాజస్థాన్, మార్వాడీస్ వేసుకుంటారు. ఇక్కడ కూడా మనకి స్త్రీలు చక్కగా పవిటి చెంగు అలా కప్పుకుంటారు. కప్పుకోండి. హిజాబ్ వేసుకోకపోయినప్పుడు కూడా చక్కగా మర్యాదగా, సభ్యతగా మీ నడవడిక, మీ ప్రవర్తన, మీ యొక్క భాష, మీ కల్చర్ ఆ విధంగా ఉండాలి, అందరు మెచ్చే విధంగా ఉండాలి. కానీ రెచ్చిపోతున్నారు ఈ క్రైస్తవ స్త్రీలు, రెచ్చిపోతున్నారు. బట్టలు మొత్తం లేకుండానే తిరుగుతున్నారు, రోడ్లు అంటే తిరుగుతున్నారు. ఇంకో విషయం చెప్తాను నేను, జిమ్నాస్టిక్స్ చేసే ఆడపిల్లలకి శరీరం చాలా వరకు కనపడుతూ ఉంటుంది కనుక జిమ్నాస్టిక్స్ నేర్పించరు, ఆ గేమ్లోకే వెళ్ళనివ్వరు. ఈ టెన్నిస్ సెట్లో ఆడేది ఒక అమ్మాయి, సానియా మీర్జా అనుకుంటా. ఆ అమ్మాయిని కూడా పాకిస్తాన్ వాళ్ళు తిట్టారు చాలామంది, నువ్వు డ్రాయర్ వేసుకొని గేమ్ ఆడుతున్నావు, నువ్వు అసలు ఇస్లామే కాదు, అలా ఆడొద్దు అన్న. తర్వాత ఇక్కడ ఎవరినో చేసుకుంది, ఆడికి విడాకులు ఇచ్చేసేసి మళ్ళీ పాకిస్తాన్ అతన్ని సెకండ్ పెళ్ళి, రెండో ముందు అతనే పాకిస్తాన్ క్రికెటర్, అతనితో సరిపడక అతనికి విడాకులు ఇచ్చేసి ఇప్పుడు ఈ క్రికెట్ ఆడతాడు కదా ఒక ఆయన హైదరాబాద్లో, ఆయన పేరేదో ఉంది, ముస్లిం పాతోడు, వాడు కొడుకుని చేసుకుంది ఇక్కడ. మొత్తానికి ఈ విధంగా ఆ అమ్మాయి అసలు ఇస్లాం కాదు అంటున్నారు ప్రజలు. అయితే ఆఫ్ఘనిస్తాన్కి వెళితే ఎవరికైతే బొరకా లేదో, హిజాబ్ లేదో వాళ్ళని కాల్చి చంపేశారు. క్రైస్తవులైన వాళ్ళు, ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న క్రైస్తవులు, మేము క్రైస్తవులు, మేమెందుకు వేసుకోవాలి హిజాబ్ అని ఒక స్త్రీ అడిగితే నీ దేవుడికి ప్రార్థన చేసుకో అన్నారు. మోకరించి ప్రార్థన చేసుకుంటుంది, కాల్చి పారేశారు, ఈ తలకే షూట్ చేశారు, తల పేలిపోయింది. అందుకని కొన్ని దేశాల్లో కొన్ని రకాలైన చట్టాలు ఉంటాయి. క్రైస్తవ దేశాల్లో ఇలాగా మంచి వస్త్రాలు నిండుగా కప్పుకోవాలి అన్న ఈ చట్టాలు లేవు. అందుకనే తెగించి బరి తెగించి అంటారుగా, ఈ ఆడవాళ్ళు బరి తెగించి తిరుగుతున్నారు. కానీ మన ఇండియా ఒప్పుకోదు, అలాగా అర్ధనగ్నంగా తిరిగితే ఊరుకోదు, చట్టం ఊరుకోదు. గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా ఆడవాళ్ళు ఆ జీన్స్ ప్యాంటు టీ షర్ట్ వేసుకుని వస్తే ఊరుకోరు. రెండోదిగా మగాళ్ళను కూడా టీ షర్ట్లతో, కాలర్ లేని టీ షర్ట్తో మీరు డ్యూటీలకు రావద్దు అని వాళ్ళకు కూడా ఒక చట్టం చేయటం అనేది జరిగింది. అందుచేత మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏది చట్టపరమైంది, ఏది చట్టపరం కాదో మనం తెలుసుకోవాలి. అలాగే మనం సువార్తను ప్రకటించేటప్పుడు భారత రాజ్యాంగంలో ఏ విషయాలు పొందుపరచు ఉన్నాయి, భావ ప్రకటన స్వాతంత్రం ఉంది, స్వేచ్ఛ స్వాతంత్రం ఉంది. సువార్తను ఎక్కడైనా మనకు నచ్చిన ప్రదేశంలో నచ్చిన ప్రదేశంలో మనం చెప్పుకోవచ్చు.
అయితే యూనిఫామ్ సివిల్ కోడ్ కొన్ని ప్రాంతాలు ఉన్నాయి. రెండోది ఏంటంటే నాన్ కన్వర్షన్ బిల్లు ఉన్నాయి కొన్ని చోట్ల. ఆ రాష్ట్రాల్లో ఏడు రాష్ట్రాలు అనుకుంటాం. ఆ రాష్ట్రాల్లో మనం సువార్తను ప్రకటించడానికి బహిరంగంగా బాప్తిసాలు ఇవ్వడానికి పర్మిషన్ లేదు. అక్కడ ఏ రూల్స్ ఉన్నాయో తెలుసుకొని అది చేయాలి. అయితే మన తెలంగాణ ఏపీ స్టేట్లో ఆ రూల్స్ రాలేదు కనుక స్వేచ్ఛగా సువార్తను ప్రకటించుకోవద్దు. ఎవడైనా ఎక్కడైనా అడ్డగిస్తే మనం కూడా బందోబస్తుగా వెళ్ళాలి. బందోబస్తుగా మనల్ని అటాక్ చేస్తే కనీసం డిఫెన్స్లో తన్నించుకోకుండా కొట్టించుకోకుండా లెంపకాయలు కొడుతున్నారు, బైబిళ్ళు తీసుకొని కాల్చి పారేస్తున్నారు. వాళ్ళకి అటాక్ ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి అన్నప్పుడు మనకి మొదట మజిల్ పవర్ కావాలి. వాడిని అటాక్ చేయాలంటే తప్పనిసరిగా ఫైట్ జరగాలి అక్కడ. వాడు ఎవడైనా కానీ ఎన్ని కోట్ల మంది అయినా ఉండేవాడు, అంటే రెండు వందల కోట్ల మంది ఇస్లాం ప్రజలు ఒక్క కోటి ఇజ్రాయిల్స్ మీద యుద్ధం చేస్తుంటే చూడండి ఎలా జరుగుతూ ఉందో. సిరియా పాలస్తీనాలు యుద్ధానికి రెడీ అవుతుంటే ఇజ్రాయిల్ అంటుంది, కాచుకోండి రండి చూసుకున్న దమ్ము అంటుంది. సిరియాకి ఇజ్రాయెల్ మీద యుద్ధం చేసే దమ్ము లేదు అని కమాండర్స్ చెప్తున్నారు. చాలామంది కమాండర్స్, ఇజ్రాయెల్ కమాండర్స్ కాదు, ప్రపంచ దేశాలన్నీ చెప్తున్నాయి. సిరియాకి ఒక్కవేళ నువ్వు యుద్ధంలో దూకితే ఈసారి నువ్వు సర్వనాశనం అయిపోతావు, నీ దేశం దేశం నాశనం అయిపోతుంది, ఇక నువ్వు తట్టుకోలేవు. పాలస్తీనా, జోర్డాన్, లెబానోన్, సిరియా ఈ దేశాలన్నీ తుడుచు పెట్టుకుపోతాయి. ఇదివరకులాగా భూభాగాన్ని మళ్ళీ ఐక్యరాజ్య సమితి వాళ్ళకి అప్పగించేటట్లు చేసినప్పుడు కూడా ఈసారి ఐక్యరాజ్య సమితి మాట కూడా వినే ప్రసక్తి లేనే లేదు. పూర్తిగా గోలాన్ హైట్స్ దగ్గర నుండి గాజా స్ట్రిప్ తర్వాత ఇంకా చెప్పండి, ప్రతిదీ యుద్ధంలో పాల్గొన్న ప్రతి దేశాన్ని అవసరమైతే ఈజిప్ట్ని కూడా మేము ఓడించేసి సంపూర్ణంగా దాన్ని నాశనం చేసి, బ్రిటిష్ వాడు ఏ విధంగా అయితే అవుట్ పోస్టులు పెట్టాడో అదేవిధంగా ఇజ్రాయిల్ దేశం తరపున అవుట్ పోస్టులు పెడతాం. ఇండియా నుండి అలాగే నేపాల్ నుండి కొంతమందిని మేము మిలిటరీలోకి, ఇథియోపియా, సూడాన్ నుంచి కూడా మేము రిక్రూట్ చేసుకొని కొంతమందిని మేము అవుట్ పోస్టులు ఆ దేశాల్లో పెట్టి సంపూర్ణంగా ఇంచుమించుగా ఆసియా ఖండంలో సగం మేము కలిపేసుకుంటాం అని ఇజ్రాయిల్ అంటుంది. ఎవడైనా ఆపగలడా? ఎవడూ ఆపలేడు. కనుక మనకి ముందు దమ్ము ఉండాలి, ఎదిరించే దమ్ము. కానీ ఇజ్రాయిల్స్ యూదులు దమ్ము కలిగిన వాళ్ళే, కానీ వీళ్ళు భారతీయ క్రైస్తవులు పిరికి బందలు, పిరికి బందలు అంటకుండా పందులు అంటున్నా నేను. పిరికి పందులు. పంది కూడా ఎదురు తిరుగుద్ది, పిల్లల పంది పారిపోదు, కుక్కలను కూడా కరిసి చంపేస్తాయి, మనుషులను కూడా కరిసి చంపేస్తాయి. కనీసం వాటుకున్న ధైర్యం కూడా ఈ పాస్టర్స్కి లేదు, ఈ చర్చికి వెళ్ళే క్రైస్తవులు కూడా లేదు. అయితే పాస్టర్ మాత్రం క్రిమినల్గా తయారవ్వకూడదు, కానీ విశ్వాసుల్ని చర్చికి వచ్చే వాళ్ళని మాత్రం ధైర్యవంతులుగా పోరాటానికి సిద్ధం పరుచుకోవాలని సిద్ధపరచుకోవాలని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తాను. షలోమ్, క్రైస్తవ. ఈ సబ్జెక్ట్కి బయట ఉన్నప్పుడు ఈ ప్రసంగంలో, ఇప్పుడు మళ్ళీ నేను సబ్జెక్టులోకి వస్తా. షలోమ్.